హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to S9 news updates. Telangana రాష్ట్ర రైతులకి ఒక గొప్ప శుభవార్త అయితే వచ్చింది. ముఖ్యంగా రైతులకు ఒక పండగ లాంటి వాతావరణం తెలంగాణ రాష్ట్రంలో ఉండబోతుంది అంటే ఎలాంటి డౌట్ అయితే లేదనమాట. ఎందుకంటే రైతుల ఖాతాలలో ఎకరాకి 6,000 రూపాయల చొప్పున rythu bharosa నిధులను ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మరి ఇవి ఎన్ని ఎకరాల వరకు ఏ రోజున జమ కాబోతున్నాయి, మొదట ఎంత పట్టా కలిగిన వాళ్ళకి ప్రభుత్వం అందించబోతుంది అనే సమాచారాలు క్లుప్తంగా వివరంగా ఈ వీడియోలో వివరించబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీటితో పాటుగా రైతులకు ఉపయోగపడే మరికొన్ని ఉచిత పథకాలకి సంబంధించి అలాగే అర్హత కలిగిన పథకాల గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో మన ఛానల్ని, మన న్యూస్ అప్డేట్స్ని ఫాలో అవుతారని భావిస్తున్నాను. ఇక అప్డేట్లకు వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి వివిధ పథకాల ద్వారా రైతులకి మేలు చేస్తుందని కొంతమంది అంటుంటే, సకాలంలో నిధులు చెల్లించక ఇబ్బందులు పెడుతుందని కూడా కొంతమంది అంటున్నారు. సో ఇందులో భాగంగానే రైతు భరోసాకి సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో యాసంగికి సంబంధించిన పెట్టుబడి నిధులను విడుదల చేయడానికి సిద్ధపడ్డట్లుగా తెలుస్తుంది. గతంలో చూసుకుంటే ఈ 2025లోనే 3 విడతల rythu bharosa నిధులు రాబోతున్నాయి. మొదటి విడత జనవరి నెలలో 5,000 కోట్ల రూపాయలు విడుదల చేసింది ప్రభుత్వం. తర్వాత జూన్ నెలలో చూసుకుంటే 9 రోజులలోనే 8,700 కోట్ల రూపాయల బకాయిలను రైతుల ఖాతాలలోకి బదిలీ చేసింది. ఇప్పుడు డిసెంబర్ నెల చివరికల్లా తెలంగాణ రాష్ట్ర రైతాంగ ఖాతాలలో ఈ 8,700 కోట్ల రూపాయల నిధులను జమ చేయడానికి ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. రైతులు కూడా ఇప్పటికే వానాకాలం పంట ముగింపు దశకు వచ్చిన నేపథ్యంలో యాసంగికి సంబంధించి సిద్ధపడుతున్నారు. సో ఈ యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం నిధులను రైతుల ఖాతాలలోకి మళ్లించడానికి ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన వేళ మరో ఏ పథకాన్ని ప్రవేశపెట్టడానికి ఆస్కారం లేదు. సో కాబట్టి ఇప్పటికే రైతులకు సంబంధించి కొన్ని పథకాలు 500 రూపాయల బోనస్కి సంబంధించి ఇప్పటికే చాలా ప్రాంతాలలో నిధులు విడుదలైనట్లుగా తెలుస్తుంది. రెండోది వచ్చేసి 2,000 రూపాయల పిఎం కిసాన్కి సంబంధించి 21వ విడతను కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారు మొన్న తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరులో విడుదల చేయడం జరిగింది. సో కాబట్టి ఈ నిధులు కూడా రైతుల ఖాతాలలోకి పడే ఉంటాయి. కాబట్టి ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలని పరిశీలించుకునే ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో <clears throat> పంట నష్ట పరిహారానికి సంబంధించిన 10,000ను కూడా రైతుల ఖాతాలలోకి జమ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1,17,000 ఎకరాలలో పంట పెట్టుబడి సాయం కంటే ముందుగా ఈ పంట నష్ట పరిహారం నిధులను ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నట్లుగా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో వ్యవసాయ పరికరాలకి సంబంధించి రోటవేటర్ లాంటి పరికరాలు కావచ్చు, అలాగే ఈ స్ప్రేయర్స్ ఉంటాయి కదా, బ్యాటరీ స్ప్రేయర్ కానీ, పౌడర్ వీడర్ కానీ, లేదంటే టైవాన్కి సంబంధించి కానీ, అలాగే గడ్డి కట్టే మిషన్లు కావచ్చు, ఇవన్నీ ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఇప్పటికీ ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించండి అని చెప్పేసి సూచనలు అయితే చేస్తున్నారు. కాబట్టి మీ క్లస్టర్ వ్యవసాయ శాఖ అధికారి ఎవరైతే ఉంటారో వాళ్ళని ఒకసారి సంప్రదించండి. సో ఉచితంగా ప్రభుత్వం నుండి పరికరాలు అనేవి అందిస్తున్నట్లుగా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి అనేది సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. సో మొత్తానికి ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో వివిధ పథకాలకి సంబంధించి. ఇంకేమైనా అధికారికంగా అప్డేట్లు వస్తే మాత్రం తదుపరి వీడియోలో కూడా సమాచారం అందిస్తాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.